నమస్తే, welcome to Suman T V Warangal. ఈ రోజున మనం అగ్రంపహాడ్ జాతరకైతే మొదలయ్యామండి. స్టార్ట్ అయిపోయాము ఇక్కడ నుంచి. అగ్రంపాడులో కూడా మనకి మేడారంకి వెళ్ళే ముందు గట్టమ్మ ఎలా ఉంటుందో అగ్రంపాడులో కూడా వీళ్ళకు మే దారిలోనే గట్టమ్మ దేవాలయం ఉంటుంది. ఇక్కడికి మొదట వచ్చి ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనకి అగ్రంపాడుకి ఈ భక్తులందరూ కూడా ప్రయాణమై వెళ్తూ ఉంటారు. అయితే మన గట్టమ్మను మేడారం సమ్మక్క సారలమ్మకు అంగరక్షకురాలిగా భావిస్తూ ఉంటారు కదా, సేమ్ అలాగే ఇక్కడ కూడా అగ్రంపాడుకు వెళ్ళే దారిలో ఉన్న ఈ గట్టమ్మను కూడా అమ్మవార్లకి అంగరక్షకులుగా భావిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ చూడొచ్చు, అమ్మవారిని అలంకరించి నిమ్మకాయల దండలతో ఇక్కడ ఈ దీపం అనేది ఉంచారు. వెళ్ళేటప్పుడు ఈ దీపాన్ని అమ్మవారిని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. మనం ఇక్కడ చరిత్ర గురించి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
అత్యాధునికమైన టెక్నాలజీతో ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ అందిస్తోంది మెడిసి ఐవీఎఫ్.
చెప్పమ్మా, అంటే ఇక్కడ కూడా ఇట్లా గట్టమ్మ ఏర్పాటు చేయడం వెనుక కారణం ఏంటి? ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ వస్తున్నారు.
సమ్మక్క కాడికి పోయిన వాళ్ళందరూ ఇక్కడ గట్టమ్మ దర్శనం చేసుకొని పోరు ఎవరు.
అంటే ఇక్కడ అమ్మవారిని కూడా గట్టమ్మ అనే
ఆ ఇక్కడ గట్టమ్మ, అక్కడ సమ్మక్క సారలమ్మ పోయేటప్పుడు ఇక్కడ దర్శించుకొని పోతారు. ములుగు కాడ ఉన్న గట్టమ్మ ఎట్లనో ఈ అమ్మవారు కూడా మహిమ కలదు.
అంటే మనకి ఈ రెండేళ్లకు ఒకసారి జాతర టైంలో మాత్రమే ఇక్కడ ఎక్కువ రద్దీ ఉంటుంది.
వస్తారు, ఎప్పటికి కూడా పూజ చేసుకుంటారు. ఇప్పుడు రెండు సంవత్సరాలకు ఒకసారి అయితే కంపల్సరీ ఇక్కడ కొబ్బరికాయ కొట్టంది సమ్మక్క జాతరకు పోరు.
ఇక్కడ అమ్మవారికి ఎక్కువగా కొబ్బరికాయలు ఎక్కువగా
కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, బెల్లం అన్నీ ఇస్తారు. కానుకలు కూడా ఇస్తారు బాగానే.
ఇప్పుడు అక్కడ ఉన్న అదేంటంటే
ఆ గట్టమ్మ వాహనం అన్నట్టు అమ్మవారు ఫస్ట్ అట్లా ప్రతిష్ఠించినాక ఇప్పుడు మళ్ళీ అమ్మవారిని అట్లా అలంకరించడం ప్రతిష్ఠించ ఆ అదే ఉండే అన్నట్టు.
ముద్దులా అట్లా ఉంది.
ఇప్పుడు మళ్ళీ రాయితోనే మంచిగా చేయించిన అమ్మవారిని మళ్ళీ.
చూసారు కదా, గట్టమ్మ దేవాలయంలో అమ్మవారిని దర్శించిన తర్వాత ఇక్కడ నుంచి వాళ్ళ ప్రయాణం అనేది కొనసాగిస్తారు. సేమ్ మేడారం లాగానే అండి. చూస్తున్నారు కదా, అయితే ఇక్కడ నుంచి అగ్రంపహాడికి వెళ్తూ ఉంటారు. అయితే మీరు ఇప్పుడు తిరుగు ప్రయాణంలో చాలా వెహికల్స్ ని చూడొచ్చు. ఎక్కువ శాతము బండ్ల మీద కానీ ఆటోలలో కానీ ఎక్కువగా భక్తులు వెళ్ళడానికి ఉత్సాహం చూపిస్తుంటారు. Same as it is Medaram లాగానే ఇక్కడ జాతర అనేది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటుంది. మనం వెళ్దాం పదండి, ఇంకా ముందు ముందు మీకు అన్ని ఘట్టాలని పూర్తిగా వివరిస్తూ చెప్తుంటాను, పదండి. ప్రస్తుతం మనము అగ్రంపహాడ్ విలేజ్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా మేడారం జాతర లాగానే పెద్ద ఎత్తులో ఇక్కడ జాతర అనేది జరుగుతుంది. సేమ్ అక్కడ లాగానే సమ్మక్క కానీ సారక్క గద్దెలు కానీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇక్కడ అధికారులు ఎలా పర్యవేక్షిస్తున్నారు, ఇక్కడ జరిగేవన్నీ ఎలా కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్ని కూడా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్ చెప్పండి, అసలు ఎలా ఉంది ఇక్కడ క్రౌడ్ మేడారంతో పోలిస్తే? ఇక్కడ కూడా మాకు కనిపిస్తూ ఉన్నారు అంతే రష్. మీరు ఇలాంటి వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు ఇక్కడ జాతర?
నమస్కారం అండి. ఇది మేడారం జాతరలో సెకండ్ హైయెస్ట్ జాతరగా పిలువబడుతుంది వరంగల్ ఉమ్మడి జిల్లాలో. దీనికి దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది జనాలు భక్తులు ఈ జాతరకు సంబంధించినటువంటి దర్శనానికి, అమ్మల దర్శనానికి వస్తుంటారు. దాదాపు నాలుగు రోజుల పాటు జరిగేటువంటి జాతరలో సారలమ్మ సమ్మక్క సంబంధించినటువంటి ఆల్రెడీ వచ్చున్నాయి కాబట్టి ఈరోజు సెలవు దినము. ఉమ్మడి వరంగల్ జిల్లాలో చాలా మంది దాదాపు ఇప్పటి వరకు పది లక్షల మంది జనాభా భక్తులు దర్శనం చేసుకున్నట్టుగా అధికార అంచనాలు ఉన్నాయి. మా పోలీస్ తరఫున అన్ని సమయాలలో అన్ని ప్లేసులలో కూడా భక్తులు దాదాపు మూడు వందల యాభై మందితోటి మేము బందోబస్తు నిర్వహిస్తున్నాము. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా వారి యొక్క పార్కింగ్ కానీ వారి యొక్క దర్శనాలు కానీ ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చూస్తున్నాము. దీన్ని గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మా ఎమ్మెల్యే గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేము మా తోటి ఉన్నటువంటి ఆల్ విభాగాలు revenue, panchayat and R W S, electrical అందరం కూడా కూడా అందరం సంయుక్తంగా కలిసి ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాను. భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ప్రస్తుతం మనతో పాటు ఎంఆర్ఓ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా ఉంటుందండి ఇక్కడ జాతర స్పెషాలిటీ ఏంటి?
అగ్రంపాడు జాతరకు సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల మంది వస్తారని ముందు ఎక్స్పెక్టేషన్ చేసి గౌరవ ఎమ్మెల్యే గారు ఆల్ డిపార్ట్మెంట్స్ను ఇన్వాల్వ్ చేశారు. దాని ప్రకారమే ఈ జాతరలో కనుక ఇప్పటి వరకు పది నుంచి పన్నెండు లక్షల వరకు వచ్చి ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇంకా రేపు కూడా ఉంటుంది, సండే కూడా పబ్లిక్ వస్తుండండి. ముఖ్యంగా ఎమ్మెల్యే గారు పర్టికులర్గా sanitation and drink toilets everything R and B R and B కానీ అన్ని డిపార్ట్మెంట్లు, ముఖ్యంగా పోలీస్ బందోబస్తు అన్ని విధంగా అరేంజ్ చేశారు. ఆల్ డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయింది. జాతర సక్సెస్ అయితాని కొరకు ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చిన విధుల ప్రకారం అందరూ కోఆర్డినేషన్ చేసుకుంటూ ముందుకు సాగుతున్నాం. ముఖ్యంగా ఏసీపీ గారు, ఆర్డీఓ గారు, డీసీ గారు కూడా ఉన్నారు. అందరూ కోఆపరేషన్ తోటి సక్సెస్ఫుల్ చేస్తున్నామని అనుకుంటున్నాం.
Thank you, thank you so much. ఇక్కడ మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారండి. అసలు ఇక్కడ చరిత్ర ఏంటి అగ్రంపహాడ్ తెలుసుకుందాం. అమ్మ, ఇక్కడ అసలు మేడారంలో సమ్మక్క సారక్క చూసాం కానీ ఇక్కడ అగ్రంపహాడ్లో ఎందుకు ఉంది, అసలు దీని చరిత్ర ఏంటి?
ఆమె పుట్టు పూర్ణమే ఇక్కడ.
ఆహా, సమ్మక్క తల్లిది.
ఆ సమ్మక్క సారక్క పుట్టిందే ఇక్కడ. ఇన్ నుంచి మేడారం కోయలు కొంచెం పోయి ఆ ఇక్కడి నుంచి తీసుకెళ్ళింది.
ఆహా, ఇక్కడ నుంచి తీసుకెళ్లారా? అంటే మరి అక్కడ కుంకుమబర్నిలో ఉంటది కదా మేడారంలో అమ్మవారు, ఇక్కడ కూడా.
ఈడ కుంకుమ బరలే. ఆ ఈడ కుంకుమ.
మరి అప్పుడు అక్కడ జాతరలో అయితే మన జాతర టైంకి తీసుకొస్తారు కుంకుమబర్నిని చిలకలగుట్ట నుంచి.
ఆ ఈడ రాఘపురం నుంచి తీసుకొస్తారు.
ఇక్కడ
రాఘపురం ఆ రాఘపురం అని తీసుకొస్తారు.
రాఘవపురం అని ఉంటది. ఆ ఎవరు తీసుకొస్తారు ఇక్కడ నుంచి మరి?
తెలుగులే
చెవ్వోళ్ళు తెంగోళ్ళే మా కులం.
తీసుకొస్తారు.
మీ వాళ్ళ దాంట్లో ఒక వంశస్థులు తీసుకొస్తుంటారా ఇక్కడికి?
ఆ
ఎప్పుడు జాతర టైంకే?
ఆ
మళ్ళీ అయిపోయిన తర్వాత ఇక్కడే ఉంచుతారా మళ్ళీ తీసుకెళ్తారు?
తీసుకోపోతాం, తీసుకో.
అయితే ఎప్పుడు అంటే అక్కడ మేడారంలో ఏదైతే టైం ఉంటుందో ఒక రోజు ముందు సారలమ్మ రావడం ఇక్కడ సేమ్ యాజ్ it is ఇక్కడ కూడా
సేమ్ అదే, సేమ్ అట్లనే.
అట్లనే తీసుకొస్తారు.
మరి అక్కడ అమ్మవార్లకి బెల్లము అవన్నీ నైవేద్యం ఇస్తుంటారు కదా, ఇక్కడ కూడా సేమా?
ఆ, ఇక్కడ కూడా
నిలువెత్తు బెల్లాలు.
నిలువెత్తు బెల్లాల.
బెల్ల బుట్టాలు, ఆ ఎత్తు ఎత్తు బంగారాలు అన్ని.
మరి అక్కడ జాతరలో మూడు నాలుగు రోజులు అక్కడే ఉండి అన్ని చేసుకుంటుంటారు కదా, వంటలు, వార్పులు, దర్శనాలు సేమ్ ఇక్కడ కూడా.
ఇక్కడ కూడా వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది.
రైట్, చూసారు కదా. అయితే అరవై ఏళ్ల పైన భయపడి ఇక్కడ నుంచి వీళ్ళు వస్తున్నారంట. ఇట్లాంటి భక్తులే ఉన్నారు ఇక్కడ. అయితే మేడారంలో ఎలాగైతే మనకి సమ్మక్క సారలమ్మ గద్దెలు ఉంటాయో, చిలకల గుట్ట నుంచి అమ్మవారిని తీసుకొచ్చి ఇక్కడ కుంకుమ భరణిలో ఉంచుతారో, ఇక్కడ కూడా అలాగే కుంకుమ భరణిని రాఘవాపురం అనే ఏరియా, అంటే ఇక్కడ నుంచి కొద్దిగా దూరంలో, అంటే రెండు మూడు కిలోమీటర్ల దూరంలో రాఘవాపురం అనే ఒక ఏరియా ఉంటుందంట. అక్కడ నుంచి ఒక వంశస్థులు సేమ్ అక్కడ ఎలైతే ఎలాగైతే తీసుకొస్తారో కుంకుమ భరణి, ఇక్కడ కూడా అలాగే తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠిస్తూ ఉంటారంట. అక్కడ సారలమ్మ సమ్మక్క ఏ విధంగా అయితే గద్దె చేరుతారో నాలుగు రోజుల్లో, ఇక్కడ కూడా అదే విధంగా రోజులు జాతర అనేది కంటిన్యూ చేస్తుంటారంట. అయితే చూడొచ్చు, ప్రాసెస్ అంతా సేమే గానీ వీళ్ళ నమ్మకాలు, భక్తుల నమ్మకాలు ఏ విధంగా ఉంటాయి అంటే, ముందుగా సమ్మక్క సారలమ్మ ఇక్కడ ఆమెనే కోయదొరలు ఇక్కడ నుంచి తీసుకెళ్లి అక్కడ పెట్టారు అన్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. మిగతా విషయాలను కూడా ఇక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నే గానీ ఇక్కడ ఉండే పూజారిని గానీ అన్ని విషయాలను అడిగి తెలుసుకుందాం రండి. అక్కడ గద్దె దగ్గర ఏ విధంగా అయితే మేడారంలో ఆ బెల్లాన్ని విసిరేస్తూ ఉంటారో ఇక్కడ కూడా అట్లాగే బెల్లాన్ని విసిరేస్తున్నారు. మీరు చూస్తున్నది ఇప్పుడు సారలమ్మ గద్దె అంటారు. సారలమ్మ గద్దెకి కరెక్ట్ గా ఎడమ వైపున సమ్మక్క గద్దె ఉంటుంది. మొదట సారలమ్మను దర్శనం చేసుకున్న తర్వాత భక్తులు ముందుకు సాగి సమ్మక్క గద్దె దగ్గర కూడా మొక్కులను అప్పజెప్తూ ఉంటారు. మేడారంలో లాగే మనకి ఓపెన్ ప్లేస్ అండి, మీరు చూడొచ్చు. భక్తులు ఎక్కడా కూడా ఇబ్బంది పడట్లేదు. మొత్తం ఓపెన్ ఏరియాలో అమ్మవారి అవైతే ఉన్నాయి గద్దెలు. ఆ దాని వల్ల ఏమైతుందంటే భక్తులు కూడా ఈజీగా మూమెంట్ ఇవ్వచ్చు. ఆ ఎక్కడ కూడా క్లమ్జీ లేకుండా ఆ మొత్తం ప్రశాంతంగా సాగిపోతుంది. అక్కడ బెల్లం బుట్టలు విసిరేస్తున్నారు చూడొచ్చు. మీకు లెఫ్ట్ లో కనిపించేది ఇప్పుడు ఈ చెట్టు వెనకాల ఉన్నది సమ్మక్క గద్దె. సమ్మక్క గద్దె వద్ద కూడా అలాగే విసిరేస్తున్నారు బెల్లాలు. ఆ బంగారం అంటారు ఇక్కడ కూడా, నిలువెత్తు బంగారాల్ని అదే విధంగా ఆ విసిరేస్తూ ఉంటారు. ఎక్కడైనా వనదేవతలను ప్రార్థించే విషయాలలో భక్తులైతే ఎంతో ఉత్సాహం చూపిస్తారనే చెప్పాలి. ఇక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే ఇక్కడ కోడెను కట్టి సమ్మక్కని సారక్కని దర్శనం చేసుకోవడం అన్నది ఆ పురాతనంగా వస్తున్న సాంప్రదాయంగా వీళ్ళు భావిస్తూ ఉంటారు. నిలువెత్తు బంగారంతో ఆ ఎలాగైతే పూజ చేస్తారో అలాగే కోడెను కూడా వీళ్ళు కట్టి మొక్కులను నెరవేర్చుకుంటారంట. ఇప్పుడు చిన్న పిల్లల్ని వెత్తుకొని అసలు ఆ లైన్ లో నిలబడి ఎంత బాగా దర్శనం చేసుకుంటున్నారో అసలు. ఆ చుట్టుపక్కల గ్రామాల వారే కాకుండా ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చారు. అగ్రం పహాడ్ అన్నది వీళ్ళకి ముందు నుంచి అమ్మవారి ఇక్కడే ఉన్నది అన్న నమ్మకం వీళ్ళకు ఉంటుంది. ఇక్కడ భక్తులు అయితే అదే చెప్తున్నారు, మాకు మేడారం కన్నా కూడా అగ్రం పహాడ్ లో అమ్మవారు పుట్టింది అని మేము నమ్ముతుంటాము.
ప్రతి రెండేళ్లకు ఒకసారి అగ్రంపహాడికి మేము జాతరకు వస్తాము, మేడారంకి వెళ్ళము అనే చెప్తున్నారు ఇక్కడ భక్తులు. ఏదేమైనా సాంప్రదాయాలు వేరేమి కాదు, ఒకటి అన్ని చోట్లలో ఒకే రకంగా అమ్మవారిని పూజిస్తున్నారు. కాకపోతే ప్రాంతాలు వేరు మాత్రమే, మిగతా అంతా కూడా అన్ని సాంప్రదాయాలని సేమ్ యాజ్ it is గా వీళ్ళు ఫాలో అవుతున్నారనే చెప్పాలి. అమ్మ ఎక్కడి నుంచి వస్తున్నారు?
నరసకం.
అవునా, ఇప్పుడు మీకు ఇంత అవస్థతో వస్తున్నారు కదా, ఎందుకు అమ్మవారిని చూడాలనా? అవునా, ఎందుకు అమ్మ మీద అంత ప్రేమ మీకు? ఆ
మంచిగా అంత.
మీ మిమ్మల్ని చూస్తది అన్న ప్రేమతో వస్తున్నారు అంతేనా? ఆ కొడుకులు పిల్లలు అందరిని తీసుకొని వచ్చారా?
ఆ, నలుగురు నలుగురు కొడుకు.
ఒక అవునా, ఏమిస్తావు ఇక్కడ అమ్మకి మరి వచ్చినందుకు? ఆ ఓడి బియ్యం అవి అమ్మవారికి తీసుకొచ్చావా?
ఆ, ఆ.
ఇంకేమైనా ఇస్తావా? బెల్లము, నిలువెత్తు బెల్లాలు అట్లా?
వాళ్ళు పరమ కొడుకుల దగ్గర ఉన్నది. నేను ఓడి బియ్యం అప్ప చెప్పాలి, దేవుడికి అప్ప చెప్పాలి.
ఆహా, అవునా,
అందరినీ బతిలాడుకుంటే వస్తాను.
ఆహా, చూస్తావా మరి అమ్మవారిని?
నీ వల్ల
కనిపిస్తుందా మరి నీకు అంత జనాలలో?
దూరం.
మెల్లగెళ్ళు మరి. చూస్తున్నారు కదా, లైన్లలో ఇప్పటికే వేసి ఉన్న భక్తులు అయితే ఉన్నారు. మనం వెనకాల చూస్తున్నట్టయితే ఎక్కువగా అమ్మవారు ఉంటుంది అంటారు ఇక్కడ ఉన్న భక్తులకి. అంటే అమ్మవారు ప్రతిరూపము వారి మీదికి వస్తుంది అన్నట్టుగా భావిస్తూ ఉంటారు ఇక్కడ వాళ్ళు. అందుకే వాళ్ళు అలా పూనకాలలో వెళ్తూ ఉంటారు. అంటే అమ్మవారికి వెళ్ళేటప్పుడు అమ్మవారి మార్గ మధ్యంలో దారిలో వాళ్ళకి ఇలాగా అమ్మవారు మా మీదికి వస్తుంది అన్నట్టుగా భావిస్తూ ఉంటారు. ఆ మొక్కులు అప్పచెప్పే క్రమంలో ఎక్కువగా ఇలాంటి దృశ్యాలను మనం చూడొచ్చు. ఆ మీరు విజువల్స్ లో చూస్తున్నట్టుగా ఆ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా లైన్లలో ఎంత సేపు అయినా వేచి ఉండి అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు.
గీసుకొండ మండలం,
గీసుకొండ నుంచి వస్తున్నారా? అంటే ఎప్పుడు ఇక్కడికే వస్తారా, మేడారం వెళ్తారా?
గీసుకొండ మండలం చంద్రాయపల్లె. ఇక్కడికే వస్తాం ఎప్పటికి.
అవునా? ఎప్పుడు మొక్కులపై చెప్తూ ఉంటారా?
అంతే.
దర్శనం చేసుకొని వెళ్తారా?
వెళ్తాం,
ఇక్కడికి దగ్గరేనా మీ ఊరు?
దగ్గరే ఉంటది.